Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ నిమ్మకాయ షర్బత్. నిమ్మకాయ షర్బత్ స్టోరేజ్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. మామూలుగా మనం నిమ్మకాయ రసం అంటే ఏం చేస్తామండి, పిండేసి కొంచెం షుగరు కొంచెం సాల్ట్ వేసేసి అప్పటికప్పుడు ఐస్ క్యూబ్స్ వేసేసుకొని మనం రెడీ చేసేసుకుంటాం కదా. ఇది అలా కాదనమాట. ఫస్ట్ మనం తీసుకున్న శుభ్ర నిమ్మకాయని శుభ్రంగా కడిగి తూడ్చి ఆరబెట్టుకోవాలి. ఇదేంటంటే స్టోరేజ్ చేసుకుంటాం అనమాట మనం రసం తీసి. దీన్ని ఎలా చేయాలి మీకు చూపిస్తాను నేను, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో మీకు తెలుస్తుంది ఏ విధంగా చేస్తాను అనేది. ఇన్స్టెంట్గా రెడీ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు గ్లాస్లో వేసేసుకొని ఐస్ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆ విధంగా చూపిస్తాను. సో నేను రైతు బజార్ వెళ్ళి తెచ్చుకున్నాను. ఇవి వచ్చేసి నాకు హండ్రెడ్ రూపీస్కి వచ్చాయి. ఫిఫ్టీ రూపీస్కి ఎయిట్ ఇచ్చారు అనమాట. సిక్స్టీ ఫిఫ్టీ రూపీస్కి ఎయిట్ ఇచ్చారు, హండ్రెడ్ రూపీస్కి సిక్స్టీన్ వచ్చాయి. దీంతో మీకు సిరప్ ఎలా చేయాలో చూపిస్తాను నేను, నిమ్మకాయ రసం ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ వీటన్నిటిని బాగా ఇలా అనుకోవాలి. రసం బాగా రావాలంటే మనము దీన్ని ఇలా ఇలా మెదుపుకుంటే రసం బాగా వస్తుంది అన్నమాట. ఈ నిమ్మకాయలు నేను సెలెక్ట్ చేసుకున్న నిమ్మకాయలు వచ్చేసి రసం బాగా వచ్చేటి ఉన్నాయి. ఇలా అనుకోవాలి, అన్నీ ఒకటొకటి అనుకొని కట్ చేసుకొని ఇలా చెల్లి పెట్టి స్క్వీజ్ చూడండి. నేను ఇలా మెత్తగా మెదపడం వల్ల, మెత్తగా అనడం వల్ల చూడండి ఎంత మెత్తగా ఏం చూసారా. ఇప్పుడు రసం ఇందులోకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా కట్ చేసుకొని పెట్టుకొని రసం అంతా తీసుకొని చూపిస్తాను మీకు. సో ఇంకో స్మెల్ బాగుంటుంది నిమ్మకాయలు, నాకు చాలా బాగా ఇష్టం. మనం ఇలా ఇలా అంటే భలే అద్భుతంగా ఉంటుంది స్మెల్. ఇది యాక్చువల్లీ సీజన్లో నిమ్మకాయలు రేట్ ఎక్కువ అవుతుందని చేసుకుంటున్నాం, కానీ ఇది చేసుకుంది ఒక వన్ వీక్ కూడా ఉండదండి, మళ్ళీ అయిపోతుంది, మళ్ళీ తెచ్చుకోవాల్సిందే. ఎక్కువ రేటు ఉన్నా తక్కువ రేటు ఉన్నా ఇలాంటివన్నీ సమ్మర్లో తీసుకోవాల్సిందే కదా. సో పిల్లలకు కూడా ఇస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఊకూకే చేసే పని లేకుండా నేను ఒకటేసారి చేసి పెట్టే విధానం చూపిస్తున్నాను మీకు. మీకు నచ్చితే ఈ విధంగా చేసుకోవచ్చు మీరు కూడా. చూడండి, నిమ్మకాయ రసం ఆల్రెడీ తీసాను నేను మొత్తము. చాలా రసం వచ్చింది నాకు. మంచి మంచి నిమ్మకాయలు సెలెక్ట్ చేసుకుంటే ఇలా రసం ఎక్కువ వస్తుంది అనమాట. దీన్ని ఇప్పుడు ఒక దాంతో మెజర్మెంట్ చేసుకోవాలి. దేంతో మెజర్మెంట్ చేసుకుంటున్నారు, షుగర్ దానికి డబల్ తీసుకోవాలి. మీరు ఎక్కువ స్వీట్ తినేటట్టుంటే ఇంకొంచెం ఎక్కువ షుగర్ యాడ్ చేసుకోండి. తక్కువ అయితే టూ, అంటే దీంతో ఏ మెజర్మెంట్ చేస్తున్నారో దాంతో టూ టూ గ్లాస్ గ్లాస్ అనుకుంటే టూ గ్లాసెస్, టూ కటోరస్ అయితే టూ కటోరస్, ఒక కటోర అయితే రెండు కటోర్ల షుగర్ తీసుకుంటే సరిపోతుంది. దీన్ని ఏం చేయాలంటే షుగర్ తీసుకొని ఓన్లీ ఇందులో కలపడం కాదు, చూపిస్తాను మీకు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే పాకం పట్టాలి, దాన్ని షుగర్ సిరప్ చేసుకోవాలి.
నేను తీసుకున్న దాంతో మెజర్మెంట్ సరిపోతుంది. అలా తీసుకొని దీంట్లో వాటర్ వేసి కొద్దిగా వాటర్ వేసి మంచిగా పాకం పట్టియాలి మనం. తీగ పాకం సరిపోతుందండి, ఈ వాటర్ సరిపోతుంది. పొయ్యి పైన పెట్టేద్దాం. అలాగే ఇలాచీలు దంచేసేస్తే సరిపోతుంది. ఇది పాకం వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఉంటే బాగుంటుంది. సమ్మర్లో ఇవి చల్లగా ఉంటుంది కదా, పిల్లలకైనా మనకైనా. ఎవరైనా గెస్ట్ సడన్గా వచ్చినప్పుడు కూడా మనం సర్వ్ చేయడానికి చాలా బాగుంటుందండి. చూడండి, మనం షుగర్ సిరప్ రెడీ చేసాం కదా, ఇలా రెడీ అయిపోయింది. కలర్ కూడా చేంజ్ అయింది షుగరు. ఇప్పుడు అంటే ఇది మొత్తం పాకం ఏమి రావసరం లేదు, జస్ట్ ఇలా మనం చూస్తే కాలుతుంది. ఇలా తిక్కి తిక్కి కొంచెం, ఇది చూస్తున్నారా ఎక్కువ వస్తలేదు, కొంచెమే సరిపోతుంది. రావాలని ఏం లేదు. షుగర్ షుగర్ బాగా మెల్ట్ అయ్యి కొంచెం తీగ, కొంచెం తీగ, మరీ తీగ కాదు, జస్ట్ ఇలా అంటుకునేటట్టు వస్తుంది అనమాట. లైట్ లైట్గా తారలు వస్తుంది, లైట్గా సరిపోతుంది. ఇది బాగా చల్లగా అనియాలి. ఇందులో ఇలాచీ పొడి వేసేద్దాం మనం. ఇది సమ్మర్ స్పెషల్ అండి, సమ్మర్ స్పెషల్ డ్రింక్. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి సడన్గా గెస్ట్లు వచ్చినా ఇది ఎనీ టైం మనకి ఏంటంటే రెడీగా ఉంటుంది అనమాట సర్వ్ చేస్తానికి. వేడిగా ఉంది కదా, బాగా చల్లారాక ఇందులో కలపాలి మనం. కలిపి బాటిల్లో ఎత్తి పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మనం మిశ్రమం రెడీ చేసాం కదా, దాన్ని కలిపి చూపిస్తాను మీకు ఏ విధంగా కలుపుకోవాలనేది. ఫస్ట్ ఒక పాత్ర తీసుకుని అందులో నిమ్మకాయ రసం మొత్తం వేసేసుకోవాలి. తర్వాత చల్లగా అయినా ఇప్పుడు ఇందులో మనం కాచి చల్లార్చిన షుగర్ సిరప్ వేసుకోవాలి. చల్లగా అయిన తర్వాతనే కలుపుకోవాలి మనము. ఇలా మనము ఇందులో వాటర్ కలపట్లేదండి, ఓన్లీ నిమ్మకాయ రసం షుగర్ సిరప్ మాత్రమే కలిపి పెట్టుకుంటున్నాము. ఇలా మనము కలిపి పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి చల్లగా ఉండేటట్టు. ఇలా బాటిల్స్ ఏదైనా ఒక బాటిల్ తీసుకొని బాటిల్లో పోసుకోండి, లేదా కాంచ్ పాత్ర గాజు గ్లాసులోనైనా వేసుకోవాలి. ఇందులో ఐస్ క్యూబ్స్ వాటర్ యాడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపించాలంటే ఇలా మనం తీసుకునేటప్పుడు బాటిల్లోకించి ఎంత కావాలో అంత లిక్విడ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్కి సరిపోతుంది అనుకోండి. ఇందులో మనకి ఎంత వాటర్ కంటెంట్ కావాలి వాటర్ వేసుకొని ఐస్ వేసుకొని తాగేయడమే కలుపుకొని, అంతే. ఇలా ఉంటుంది అనమాట. మీకు నేను ఎలా ఎలా రెడీ చేసుకుంటాను చూపిస్తున్నాను చూడండి. సిరప్ వేసాం కదా మనం, అందులో ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాం, చల్లగా వాటర్ వేసుకోవాలి. ఇలా మనం గెస్ట్లకు కానీ మనం కానీ తాగేటప్పుడు ఇలా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఉందండి. ఇప్పుడు తాగితే చల్ల చల్లగా తీయగా పుల్లగా సూపర్గా ఉంటుంది అన్నమాట.
చూడండి మనం చూడండి లెమన్ జ్యూస్ ఇలా రెడీ చేసాం కదా. ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చే లెమన్ జ్యూస్ సమ్మర్లో స్పెషల్గా పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేయొచ్చు. ఎవరైనా సడన్గా గెస్ట్ వస్తే కూడా ఈ విధంగా రెడీగా ఉంటే మనం సర్వ్ చేయొచ్చు. మీకు కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు కూడా చాలా బాగుంటుందండి. నిమ్మకాయ రసం కదండి, చక్కెర పాకం కదా, ఖరాబ్ కాదు. వన్ మంత్ వరకు కూడా పెట్టుకోవచ్చు. బట్ మనం అంతవరకు కొంచెం ఒక టెన్ డేస్లోనే, వన్ వీక్లోనే అయిపోతుంది. మీకు తను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.